ఓం శ్రీ మహాగణాధిపత నమో నారాయణాయ నమో శ్రీమాత్రే నమ జపాకు మహాజ్యుతి తమోరిం సర్వ సర్వఢం ప్రణతోస్మి ఓం శ్రీ దివాకర్రీ సవితృ స్వామినే నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నవసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు పదహారో తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు పదకొండు గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖానక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు సాక్షాత్తు శ్రీమన్నారాయణ మూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగేటినీ కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష దీన్నే శ్రీకి శ్రీకృష్ణ జన్మాష్టమి గోకులాష్టమి అంటారు కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకి అందజేశాడు కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం పదిహేడవ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక ఒక లైను అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆరా ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తంచుకోవడమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క ఆ శ్రీ మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు ఇరవై తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు మఖానక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు అట్లాగే రవిచంద్రులు ఇద్దరు కూడా ఆ రాశిలో ఉండటం కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరు కూడా కాస్త హీనత్వాన్ని వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు రవి సింహరాశిలోకి రావటం ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహుతో పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి ఓం నమో నారాయణాయ లేదా ఓం సవిత్రు సూర్య నారాయణాయ నమ అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా శ్లోకపరంగా మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వల్ల కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి అధికారము అట్లాగే అధికారము దర్పము గర్వము ఆ కమాండింగ్ నేచరు అడ్మినిస్ట్రేషను ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు ఎన్నో ఇబ్బందులు ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లలో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు లేకపోతే ఆ యుద్ధ రంగానికి సంబంధించినటువంటి ఆ అందాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతో మంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి ఈ వినాయక చవితి పది రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు అట్లాగే మనకి ఆ మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండు సార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి ఇది ముఖ్యంగా సెప్టెంబర్ ఏడో తేదీన మనకి ఆదివారం రోజున శతమిష నక్షత్రంలో చిబ్బరులో ప్రారంభమై అంటే పూర్వభాద్రా నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆల్రెడీ పూర్వభాద్రా నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి ఇద్దరు కుంభరాశిలో పూర్వాభాద్రా నక్షత్రము ధనకారకుడు పుత్రకారకుడు కుటుంబకారకుడు అయినటువంటి గురుడు యొక్క నక్షత్రంలో ఇరువులు ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది సంపూర్ణ చంద్రగ్రహణము ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంతమవుతుంది దాదాపుగా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తోంది భారతదేశంలో కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరూ తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్ర హోమాన్ని మనకి ఈ శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు శని మహర్దశ అంతర్దశలు కార్యాలు ఆలస్యము వివాహ ప్రతిబంధకాలు సంతాన ఆలస్యాలు అట్లాగే లేనిపోని మాటలు పడటం అవమానింపబడటం అనుమానాలు ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి సాధ్యమంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు ఆశ్లేష మఖ ఆ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి ఆ అశ్విని మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్న పూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు పదహారవ తేదీ నుండి దాదాపుగా ఆ సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు ఇరవయో తేదీన ఆ ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబడుతున్నాడు జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు ముప్పయోవ తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ముప్పైవ తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది అట్లాగే మనకి సెప్టెంబరు పదమూడవ తారీఖున చివరిలో ఈ నెల చుబ వచ్చే నెల చివరిలో కుజుడు కన్యా వచ్చి తులారాశిలోకి మారుతున్నారు ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమ మిశ్రమం సమ్మేళనం అట్లాగే రవిగ్రహ మార్పు మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం వృషభ రాశి వృషభ రాశి వారికి సూర్యగ్రహ సంక్రమణం సింహరాశిలో ఆగస్టు పదహారో తేదీ నుండి సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు కూడా ఈ నెల రోజులు మరి వృషభ రాశి వారికి చతుర్థ స్థానము మరి అత్యంత సౌఖ్యకరమైనటువంటి స్థానము విద్యార్థులకి కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది మాతృపరమైనటువంటి సౌఖ్యము భోజన సౌకర్యార్థమే ఆ స్థానము చాలా గొప్పది అట్లాగే ఏదైనా ఎవరైనా ప్రయాణాదులు అంటే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఎవరైనా ప్రయాణాలు చేయాలి ఆ ఉద్యోగ నిమిత్తం కావచ్చు లేదా కొంతమంది ఏజెన్సీ ప్రకారం సేల్స్ మేనేజర్స్ అడ్మినిస్ట్రేషన్ చేసే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉండే అవకాశం ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఈ చతుర్థంలో రవి ఉండటం విశేషప్రదమే అంటే గృహానికి సంబంధించినటువంటి కొనుగోళ్లు గృహానికి సంబంధించినటువంటి అమ్మకాలు ఇలాంటివి ఏదైనా జరగటానికి అవకాశం ఉంటుంది కానీ విద్యార్థులకి చదువు మీద ఆసక్తి పెరుగుతుంది మేధో సృజనాత్మక శక్తి మంచి ఉపాయాలు అపాయాల నుంచి ఎలా తప్పించుకోవాలో తండ్రి చూపటమో లేకపోతే అయిన వాళ్ళు చూపటమో గృహంలో ఏదో రకంగా మంచి అనుకూలం కలిగిన కేతు వలన రాహు యొక్క దృష్టి వలన ఈ రవి కొంత అవడం వలన విద్యార్థులకి విద్యలో ఆటంకము ప్రయాణాలలో కాస్త ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితి శారీరకంగా కాస్త వేడి చేసి అది కొంత గుండెకి సంబంధించినటువంటి సమస్యలు జీర్ణాశయానికి సంబంధించినటువంటి అనారోగ్య లోపాలు గ్యాస్ట్రబుల్స్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి కలగటానికి అంటే సమస్య ఏది ఉండదు కానీ ప్రాబ్లమ్స్ కలగడానికి రవి కేతువులు అనేవాళ్ళు ఎక్కువగా దోహదపడతారు కాబట్టి ముఖ్యంగా ఎవరైనా గృహాన్ని కానీ కొనుగోలు కానీ అమ్మకం కానీ చేసేటప్పుడు కొంత ఆలోచించండి ఆఫ్టర్ ట్వంటీత్ తర్వాత థర్టీత్ తర్వాత ఆగస్ట్ థర్టీ తర్వాత చేయడానికి ప్రయత్నం చేయండి బుధుడు యొక్క బలం అధికంగా ఉంటుంది కాబట్టి అక్కడ రవి బుధ కేతువుల యొక్క మిశ్రమం గవర్నమెంట్ పరంగా మీకు ఏదైనా గృహ సంబంధిత విషయాలలో ఆటంకాలున్నా అవి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అట్లాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు కుటుంబ సౌఖ్యాన్ని ఉన్నతమైనటువంటి విజయాలని విజయ అవకాశాలు చేపర్చుకునేటువంటి మైండ్ ఆలోచనల్ని వ్యాపారంలో వృద్ధి చేసేటటువంటి విస్తరణ చేసేటటువంటి ఎంతో ఆ మేధో సంపర్కాన్ని మేధస్సుని కొత్త కొత్త పరిచయాల ద్వారా అఖండమైనటువంటి ధన ఆదాయాన్ని ఆకస్మికంగా అన్నదమ్ముల వలన ధనాదాయాన్ని అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యల సంకల్పాన్ని చేసుకొని ధనాన్ని తెలిసిన వారితో గాని అయిన వాళ్ళతో గానీ సహకారంగా తీసుకొని ముందుకు వెళ్ళేటటువంటి శక్తి దానికోసం అప్పుడప్పుడు అబద్దాలు ఆడటం తండ్రి దగ్గర లేకపోతే అయిన వాళ్ళ దగ్గర కాస్త అబద్ధం ఆడి చదువు కోసం తప్పదు అట్లా ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటుంది పంచమంలో ఉన్నటువంటి కుజుడు వలన సంతాన పరమైనటువంటి క్లేషాలు అంటే సమస్యలు కలగడానికి అవకాశం ఉంటుంది బలం నిర్వీర్యం అవుతుంది ధైర్యం కాస్త ఆ సన్నగిల్లే అవకాశం ఉంటుంది పరాక్రమంతో చేసేటటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా కాస్త అవజయం కలగటానికి అవకాశం ఉంటుంది సంతాన పరమైనటువంటి ఉద్యోగ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వృషభ రాశి వాళ్ళకి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అట్లాగే పంచమంలో ఉన్నటువంటి కుజుడి వలన ఎవరైనా గనక గర్భాన్ని ధరించి ఉన్నట్లయితే గనక ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందటానికి నిత్యము ఆయన అష్టోత్రాన్ని గాని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కాని చదువుకోండి ఎందుకంటే చంద్రగ్రహణం కూడా ఏడో తారీఖు వస్తుంది సెప్టెంబర్ ఏడు అది కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కాబట్టి ఆ వారి యొక్క గర్భాన్ని సంరక్షించుకోవడానికి మరి గర్భ సూక్త శా ఉంటుంది దానికి సంబంధించిన శాంతి లేకపోతే మీకు సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వరుడే ఆయన కాపాడే అవకాశం ఉంటుంది కాబట్టి అదొకటి చేసుకోండి ముఖ్యంగా బుధుడు ఆ దాదాపుగా ఈ నెలాఖరు వరకు మూడులో ఉండి శుక్రుడు కూడా ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత ఇరవయో తారీఖు తర్వాత వృషభ రాశిని మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి వస్తాడు కాబట్టి ప్రయాణాల ఎందు కాస్త ఇష్టత పెరుగుతుంది అట్లాగే దాని పరంగా కాస్త ధనం కూడా మీరు మంచి నీళ్ళ వలె ఖర్చు పెట్టే అవకాశం కలుగుతుంది కాస్త అప్పులు ఏదైనా తీరడానికి కూడా కొంత అనుకూలమైనటువంటి సహాయ సహకారాలు తల్లి వలన గాని అయిన వాళ్ళ వలన గాని భార్య బంధువుల ద్వారా గాని భర్త బంధువుల ద్వారా గాని మీకు లభించి కాస్త అప్పులు తీరే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్నటువంటి వారికి రాహు ఉండటం వలన కెరీర్ వైజు కొంతమందికి అస్తవ్యస్తంగా ఉంటూ ఉంటారు అసలు ఉద్యోగం వస్తుందా రాదా అసలు ఉద్యోగం చేస్తే నేను బాగుపడతానా లేదా ఉద్యోగం అనేది నాకు సెట్ అవుతుందా లేదా ఇట్లా ఎన్నో రకాల ఆలోచనలతో ఉంటారు రవి అలా ఉండటం వలన రాహుకేతువులతో బంధింపబడి ఉండటం వలన వాళ్ళ యొక్క ఆత్మ న్యూనత శక్తి పెరుగుతుంది ఆత్మశక్తి ఆత్మ నిగ్రహం తగ్గుతుంది కాబట్టి సాధ్యమైనంతరకు విద్యార్థులు ఉద్యోగస్తులు ముఖ్యంగా ఉద్యోగస్తులు ఏదైనా ఆ దూరంగా ఉండి వాళ్ళు ఆ స్వప్రదేశానికి రావడానికి ప్రయత్నం చేసినా ఎన్నో ఆటంకాలు కలుగుతాయి కాబట్టి కాస్త సూర్యుడికి సంబంధించినటువంటి గోధుమ రొట్టెలు దానం చేయటము లేకపోతే ఆ సూర్యుడికి సంబంధించినటువంటి గోధుమలు ప్లస్ ఉలవలు ఈ రెండు కూడా నానబెట్టి ఆ గోవుకి తినిపించటము లేకపోతే మట్టిలో నానేసి వచ్చినటువంటి ఆ చెట్లని గోవుకి తినిపించటం ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాలు చేయండి సంతానం గురించి అయితే కనుక కుజుడికి సంబంధించిన కందులని మిక్స్ అంటే కందులని పొడిగా చేసి బెల్లంతో పాటుగా గోవుకి తినిపిస్తే సంతాన సమస్యల్ని ఎదుర్కొనే శక్తి మీకు కలుగుతుంది కాబట్టి ఈ విధంగా వృషభ రాశి వారికి సాధ్యమైనంత వరకు రవి కేతు ఈ ప్లస్ రవి కుజుడు కేతు ఈ యొక్క మూడు గ్రహాలు కూడా కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముప్పయో తారీఖు వరకు బుధుడు కూడా కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితుల్నివ్వట్లేదు కాబట్టి శ్రీమన్నారాయణమూర్తి యొక్క లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని కానీ విష్ణుమూర్తి యొక్క శ్లోకాలని గాని ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా మననం చేయడం ద్వారా మీకు ఆరోగ్యము ఉన్నతమైనటువంటి విద్య అనుకున్న కార్య సాధన లాభం కలుగుతుంది ఓం నమో నారాయణాయ నమ